గుంటూరు జిల్లా పొన్నూరులో ఎమ్మెల్యే ధూళిపాల లబ్ధిదారులకు పెన్షన్లను పంపిణీ చేశారు. నియోజకవర్గ పరిధిలో 120 మంది మహిళా లబ్ధిదారులకు పెన్షన్ను అందజేశారు. శాసనమండలి స్పీకర్ వైసీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారని ధూళిపాల ఆరోపించారు. రాజీనామా చేసిన ఎమ్మెల్సీలపై నిర్ణయం తీసుకోకుండా ఆలస్యం చేస్తున్నారని అన్నారు. శాసనమండలి చైర్మన్ Mooshe Raju వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై స్వామి భక్తి చూపిస్తున్నారని విమర్శించారు. ఉన్నత స్థానాల్లో ఉన్న వ్యక్తులు పార్టీ రహితంగా పనిచేయాల్సిన అవసరం ఉందని ఎమ్మెల్యే అన్నారు.
ఎందుకంటే సహజంగా ఏంటంటే ఎవరైనా రిజైన్ చేసినప్పుడు, ఎందుకంటే రిజైన్ చేసినప్పుడు ఆ రిజైన్ని ఒకటే స్పీకర్ అనేవాళ్ళు పరిశీలన చేసుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళు మేము మా అంతటా మేము రిజైన్ చేసామనంటే దాన్ని ఆమోదించాలి. కేవలం ఏంటంటే కౌన్సిల్లో వాళ్ళకి మెజారిటీ ఉంది, కౌన్సిల్ చైర్మన్ వాళ్ళ మనిషి కాబట్టి మెంబర్లు రిజిగ్నేషన్ ఇచ్చినా కూడా కాలయాపన చేయటం మూలాన దాని మీద హైకోర్టు కూడా 4 వారాల సమయం ఇవ్వటం జరిగింది. ఎవరైనా అక్కడ స్పీకర్ పదవులు ఇటు అసెంబ్లీ కావచ్చు, కౌన్సిల్ కావచ్చు, కన్ఫర్మ్ చేసుకోవాల్సింది ఏంటంటే ఎవరైతే మెంబర్ ఉన్నాడో ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్కి, ఒత్తిడికి లోను కాకుండా చేశారనేది ఒకటే కన్ఫర్మ్ చేసుకోవాలి. కానీ కావాలని మనం మొన్న కూడా కౌన్సిల్లో కూడా చూడటం జరిగింది. ఆ కౌన్సిల్ చైర్మన్ వైకాపా ఉన్నప్పుడు అయ్యాడు కాబట్టి వాళ్ళకు అనుకూలంగా ఆయన పనిచేయటం కూడా మనం చూడటం జరిగింది. వివిధ సందర్భాల్లో మెంబర్లు రాజీనామా చేసినా కూడా దాన్ని ఆమోదించకుండా వాటిని వాయిదా వేయటం వలన మెంబర్లు హైకోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి. చివరికి వాళ్ళ హైకోర్టులో మరి 4 వారాల్లో పరిశీలించమంటే మరి ఆయన మెంబర్లకు కౌన్సిలింగ్ చేస్తున్నాడు. ఏది అది ఎప్పుడు లేదు ఆ సాంప్రదాయం అనేది. వాళ్ళు స్వచ్ఛందంగా తప్పుకున్నారా లేదా అనేది నిర్ధారించడం వరకే అతని పాత్ర ఉందో తప్పితే మీకు సమయం 6 నెలలే ఉంది, నోటిఫికేషన్ ఇస్తే మళ్ళీ దానివల్ల ప్రయోజనం ఏం లేదు అని చెప్పడం అనేది కౌన్సిల్ చైర్మన్గా తగదది. కానీ ఏంటంటే దీన్ని బట్టి ఏంటంటే తన వైకాపా పార్టీలో ఎన్నికయ్యాడు కాబట్టి కౌన్సిల్ చైర్మన్గా స్వామి భక్తి ఆయన జగన్మోహన్ రెడ్డికి చూపెట్టుకుంటున్నాడు అనేది అర్థమవుతా ఉంది. ఎందుకంటే అటువంటి పదవుల్లో ఉన్నవాళ్ళు పార్టీలకు అతీతంగా ఉండాలనేది సహజంగా ఉండే నియమావళి. దానికి భిన్నంగా ఏంటంటే వైకాపా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాలకు ఆయన యొక్క ఆలోచనలకు అనుగుణంగానే కౌన్సిల్ చైర్మన్ చేస్తున్నాడు అనేది స్పష్టమైంది.